అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. భోగి అనగానే మనకు గుర్తొచ్చేది గొబ్బెమ్మలు. గొబ్బెమ్మలని మనం ఆవు పేడతో చేసుకుంటాం. ఒకటి పెద్ద గొబ్బెమ్మని చేసి మిగిలినవి నాలుగు చిన్న గొబ్బెమ్మలుగా చేసి చుట్టూ పెడతారు. పెద్ద గొబ్బెమ్మని తల్లి గొబ్బెమ్మని, మిగిలిన వాటిని పిల్ల గొబ్బెమ్మలని అంటారు. కొంతమంది తల్లి గొబ్బెమ్మని శ్రీకృష్ణుడుగాను, పిల్ల గొబ్బెమ్మలని గోపికలుగాను కొలుస్తారు. గోపబాలికల ప్రతిరూపంగా కొలుస్తారు. ఎందుకంటే గోపమ్మలకి శ్రీకృష్ణుల వారిపై వారికి ఉన్న భక్తి ఎలలేనిది. అది స్వయంగా శ్రీకృష్ణుల వారే నిరూపించడం జరిగింది. ఒకరోజు కృష్ణుల వారి అష్టభార్యలు గొడవ పడుతున్నారు. స్వామివారిపై నాకే ఎక్కువ భక్తి ఉందని, కాదు కాదు నాకే ఎక్కువ భక్తి ఉందని వాదించుకుంటున్నారు. అప్పుడు కృష్ణుల వారు ఒక చిలిపి నాటకం ఆడుతారు. నాకు చాలా తలనొప్పిగా ఉందని చెబుతారు. అప్పుడు అందరూ చాలా కంగారు పడి వైద్యుల వారిని పిలిపించి రకరకాల మందులు వేస్తారు. అయినా వారికి నొప్పి తగ్గకపోవడంతో నారద మహర్షులు వారు, ఏమిటి స్వామి మీకు ఇలా జరగడం అని అడగక, దానికి బదులుగా శ్రీకృష్ణుల వారు, ఎవరికైతే నాపై ఎక్కువ భక్తి ఉంటుందో వారి పాదధూళి నీటిలో కలిపి నాకు ఇవ్వండి, వాటిని నేను త్రాగితే నాకు తలనొప్పి తగ్గుతుందని చెబుతారు. అప్పుడు అందరూ, స్వామి మీరు దైవ సమానులు, మేము మీకు అలా చేయలేమని నారదుల మహర్షుల సైతం వెనకాడుతారు. శ్రీకృష్ణుల వారు గోకులానికి వెళ్ళి అక్కడ గోపికలతో ఇలా చెప్పండి అని కృష్ణుల వారి సహచరులను పంపిస్తారు. అప్పుడు వారు కృష్ణుల వారికి వచ్చిన కష్టాన్ని గోపికలతో చెబుతారు. అప్పుడు వారు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒక పెద్ద బట్ట తీసుకొని అందరి కాలిధూళిని సేకరించి మూట కట్టి వారికి ఇచ్చి వెంటనే శ్రీకృష్ణుల వారికి నీటిలో కలిపి ఇవ్వండి అని చెబుతారు. వారికి ఆ బాధ నుండి ఉపశమనం కావాలి అని అంటారు. అప్పుడు ఆ పెద్ద మూటను తీసుకెళ్లి శ్రీకృష్ణుల వారి పాదాలపై ఉంచుతారు. ఆ మూటని అందరికీ చూపించి, గోపికల కంటే గొప్ప భక్తులు ఎవరు ఉంటారు, వారి గొప్ప భక్తికి ఎవరూ సాటిరారు అని చెబుతారు. ఈ గొబ్బెమ్మలని ధనుర్మాసం మొదలు కనుమ వరకు పెడతారు. గొబ్బెమ్మల పూజ ధనుర్మాసంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. గొబ్బెమ్మలని పిడకలుగా చేసి అవి ఎండిన తర్వాత భోగి మంటలో వేస్తారు. లేదా రథసప్తమి రోజు ఆ పిడకలతో మంట చేసి దాని మీద పరవన్నం వండి సూర్యభగవానికి నైవేద్యంగా సమర్పిస్తారు.